Hello viewers, welcome back to our channel maa inti matalu. మీరు నా thumbnail చూసి వీడియో ఓపెన్ చేశారంటే మీకు thumbnail నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉందని నాకు అర్థమవుతుంది. కాబట్టి ఈజీ వేలో thumbnail ఎలా చేసుకోవాలి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలామంది కామెంట్స్లో మీరు thumbnail ఏ యాప్లో చేస్తారని అడిగారు. నా ఎడిటింగ్ అండ్ thumbnails కూడా నేను చేయను, మా హస్బెండే చేస్తారు. చాలా బాగా అయితే చేస్తారు. వారు దేంట్లో చేస్తారు అని చెప్పేసి మీ అందరికీ నేను చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి ఆయన ఎంతో రిక్వెస్ట్ చేస్తే వీడియో నేను తీసుకుంటాను, మా సబ్స్క్రైబర్స్కి చూపిస్తాను, మీరు వీడియోలో కనిపించి వాళ్ళకి చెప్తారా అంటే ఓకే చేశారు. కాబట్టి ఈజీగా thumbnail ఎలా చేసుకోవాలని చెప్పేసి వారి మాటల్లో మీరే వినేయండి.
హాయ్ అండి అందరికీ, thanks for supporting maa inti matalu. నేను ఇలాగా వీడియోలో కనిపించడం ఇదే ఫస్ట్ టైం, మాట్లాడడం కూడా ఇదే ఫస్ట్ టైము. కొంచెం కొంచెం అటు ఇటు అయినా ఏమన్నా అనుకోకండి. వీడైతే thumbnail మా ఇంటి మాటల్లో ఛానల్లో వీడియోస్లో అన్ని thumbnail మీరు చూసే ఉంటారు. ఏదో నాకు వచ్చిన కొలది నేనైతే బాగానే చేశాను. చాలా మంది అడిగారు కామెంట్లో, నేనే చూద్దాను కాబట్టి కామెంట్లు ఎలా చేస్తారు ఎలా చేస్తారు అని అడిగారు. కెన్వాలో చేద్దానండి. చాలా సింపుల్గా అయిపోద్ది Canva అయితే. ఇంకా ఫోటోషాప్ అవి అయితే చాలా కష్టం, కానీ ఆండ్రాయిడ్ ఫోన్లో అయితే పిక్సెల్ ల్యాబ్ అది కూడా కొంచెం కష్టంగా ఉండేది. Canvaలో అయితే అన్ని ఫీచర్స్ ఉంటాయి, గమ్మున గమ్మున చేసుకోవచ్చు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది అని చెప్పి Canvaలో అయితే చేద్దాను. ఇప్పుడు మీకు అయితే Canvaలో చేసి చూపెడతాను. పక్కన స్క్రీన్లో నేను ఏమి చేద్దాను చూడండి ఒకసారి అంతే. మీరు మన ఛానల్లో చూసుంటే ప్రెగ్నెన్సీ వీడియోకి సంబంధించిన thumbnail ఒకటి ఉంటుంది. అది అయితే మళ్ళీ నేను ఎలా క్రియేట్ చేశాను అనేది మళ్ళీ మీకు చూపెడతాను. దానికి సంబంధించిన రెండు ఫోటోలని స్కానింగ్ రిపోర్ట్స్ను రమ్య ఫోటోని తీసుకుని నేనైతే ఎడిట్ చేశాను. ఫస్ట్ మన బ్యాక్గ్రౌండ్ని రిమూవ్ చేసుకోవాలి కాబట్టి క్రోమ్లోకి వెళ్ళి బీజీ రిమూవర్ అని సెర్చ్ చేసుకుని ఈ ఫోటోని ఇన్పుట్ చేస్తే బ్యాక్గ్రౌండ్ అంతా కట్ అయిపోద్ది అనమాట. గూగుల్లోకి వెళ్ళి బీజీ రిమూవర్ అని సెర్చ్ చేస్తే ఫస్ట్ వచ్చిన వెబ్సైట్లోకి వెళ్ళాలి. దాంట్లోకి వెళ్ళి అప్లోడ్ ఇమేజ్ అని ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి మనం ఇమేజ్ సెలెక్ట్ చేసుకుని బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసిన తర్వాత డౌన్లోడ్ చేసుకోవాలి. Canva open చేసుకుని Y T thumbnail create blank thumbnail ఉందా సెలెక్ట్ చేసుకుంటే, మనం ఇందాక బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకున్నాను కదా, నేనైతే మళ్ళీ అదే ఫోటోని బ్యాక్గ్రౌండ్ కింద తీసుకున్నాను అనమాట. సేమ్ ఫోటో అప్లోడ్ అంటే గ్యాలరీలోకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసాం కదా ఫోటోని, ఆ ఫోటో సెలెక్ట్ చేసుకుందాం. సేమ్ సరిపోయినట్టు అడ్జస్ట్ చేసుకుంటే ఇప్పుడు మీకు కింద ఒక ఇమేజ్ ఒకటి ఇస్తాను అనమాట, డౌన్లోడ్ చేసుకోండి. అది నేను బ్యాక్గ్రౌండ్కి అప్లై చేశాను అనమాట. లేయర్స్లోకి వెళ్ళి మన బ్యాక్గ్రౌండ్ పెట్టుకున్న ఫోటోని సెలెక్ట్ చేసుకుని లేయర్స్లోకి వెళ్ళాలి. అది టాప్లో ఉంటుంది కాబట్టి రిమూవ్ చేసుకున్న దాని వెనకాల ఫోటో మీద పెట్టుకుంటే ఫోటో ముందుకు వచ్చేది అనమాట. బ్యాక్గ్రౌండ్ని సెలెక్ట్ చేసి పెట్టుకుని ట్రాన్స్పరెన్సీ ఉంది కదా, దాన్ని లైట్గా తగ్గించుకుంటూ రావాలన్నమాట. మనకి ఏది ఏది సెట్ అవుద్ది అనుకుంటే అది ఉంచేసుకుంటున్నాయి. నేను ఇది బాగానే ఉంటుంది అనుకుని ఉంచుతున్నాను. టెక్స్ట్ అయితే యాడ్ చేసుకుందాం. మనకి ఇమేజ్లో కనిపించాల్సింది ఏంటంటే టైటిల్ కాబట్టి, అంటే ప్రెగ్నెన్సీ అనేదాన్ని నేను హైలైట్ చేసుకుందామని పైన పెట్టాను అనమాట. నేను ఇది కర్వ్డ్ షేప్ తీసుకొద్దాం అనుకున్నాను. టెక్స్ట్ని సెలెక్ట్ చేసి పెట్టుకుని అలా స్క్రోల్ చేస్తానమాట. ఎఫెక్ట్స్ అని ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి కింద షేప్స్ అని ఉన్నాయి చూడండి, స్టైల్స్ షేప్ అని. ఈ పక్కన కర్వ్ అని ఉంది చూడండి, దాంట్లోకి వెళ్తే టెక్స్ట్ అలాగా కర్వ్ షేప్లో అవుతుంది. మనకి ఎంత కావాలంటే అంత సైజు మార్చుకోవాలన్నమాట. ఈ టెక్స్ట్ అంతా బాగానే ఉంది కానీ పేరు మొత్తం క్యాపిటల్ క్యాపిటల్ లెటర్స్ ఉంటే బాగుంటుంది అని చెప్పి మళ్ళీ క్యాపిటల్ లెటర్స్ చేంజ్ చేస్తున్నాను. మనం తీసుకున్న టెక్స్ట్ కలర్ అయితే మారుద్దాం. నేను ఎల్లో ఎల్లో కలర్ పెట్టుకుంటున్నాను. పేరుని సెలెక్ట్ చేసుకుని సేమ్ ఇందాక ఏంటంటే ఎఫెక్ట్స్లోకి వెళ్ళి షాడో ఉందని క్లిక్ క్లిక్ చేసుకుందాం. దీని అయితే కలర్ అయితే నేను రెడ్లో చేంజ్ చేస్తాను. ఇది మనకి టెక్స్ట్కి ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోండి. మనకి రెడ్ అనేది కనిపించడం లేదు కాబట్టి కింద ట్రాన్స్పరెన్సీ అని ఉన్న దాని మీద మళ్ళీ క్లిక్ చేసుకుని కొద్దిగా రెడ్ని అయితే పెంచుకుందాం మనం.
ఇప్పుడైతే బాగానే ఉంది. ఇంకా పోయిందని ప్రెగ్నెన్సీ పోయింది అనేదేమో తెలుగులో రాసి ఈ టెక్స్ట్ మీద క్లిక్ చేసి పైన ప్లస్ సింబల్ మీద నొక్కితే ఇలాగ డబుల్ వస్తాయి అనమాట. ఇప్పుడు దీన్ని మన టెక్స్ట్ అయితే మిస్టేక్ కింద మార్చుకుందాం. ఇందాకలాగా ఇది కూడా అన్ని క్యాపిటల్ లెటర్స్లో వాడదాం. ఇది మనకి కర్వ్డ్ వద్దు కాబట్టి ఎఫెక్ట్స్లోకి వచ్చి షేపుల్లోకి వచ్చి నాన్ పెట్టేసుకుంటే సరిపోద్ది. మళ్ళీ టెక్స్ట్లోకి వచ్చి పోయింది అని సెర్చ్ చేసుకుందాం. కింద తెలుగు ఫాంట్ని సెలెక్ట్ చేసుకుని పోయింది అనే దాన్ని కింద ఫాంట్స్ అని ఉంటుంది. ఇక్కడ తెలుగు ఫాంట్స్లోకి వెళ్దాం. తెలుగు నొక్కండి. ఫాంట్స్లోకి వెళ్ళి తెలుగు ఫాంట్స్లోకి వెళ్ళి రామరాజా అని ఫాంట్ నేను సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను తెలుగులోకి. ఈ తెలుగు ఫాంట్కి అయితే మనం వైట్ కలర్ యాడ్ చేసుకుని ఎఫెక్ట్స్లోకి వెళ్ళి స్ట్రోక్ అయితే ఇద్దాం. అవుట్లైన్ అని ఉంది కదా, సెలెక్ట్ చేసుకుని అవుట్లైన్లోకి వెళ్ళి డార్క్ బ్లాక్ సెలెక్ట్ చేసుకుని కొద్దిగా థిక్నెస్ పెంచుదాం, కొద్దిగా సైజ్ కూడా పెంచుకుందాం. సేమ్ మళ్ళీ ఇందాకలాగే దీనిపైన ట్యాప్ చేసి తెలుగు ఫాంట్ మీద పైన ప్లస్ సింబల్ ఉంది కదా, సెలెక్ట్ చేసుకుంటే రెండు డబుల్ అవుతాయి. మళ్ళీ ఇది తీసుకుని నేను చేసిన మిస్టేక్ ఏంటని ఏం చేయాలనుకుంటున్నామో ఒక ఫాంట్ కింద చేసుకుని దాన్ని ప్లస్ ప్లస్ కింద చేసుకుంటే సేమ్ ఒకే ఫాంటు ఒకే స్టైల్లో ఉంటాయి. మళ్ళీ ఒకటి ఒకటి మార్చుకోకుండా కానీ అయితే సింపుల్ వేలో అయిపోద్ది. మళ్ళీ దీనికి పని చేస్తే పైన ప్లస్ సింబల్ నొక్కితే మళ్ళీ ఇంకోటి వస్తుంది. నేను చేసిన మిస్టేక్ ఏంటి ఏంటి అనేదాన్ని ఇప్పుడు మనం దాన్ని అయితే మార్చేస్తాం.
ఏంటని పెట్టుకుని ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఇద్దాం. ఇప్పుడు ఇవన్నీ ఎక్కడెక్కడ ఉండాలో అన్నీ సెట్ చేసుకుంటే ఇప్పుడు అంతా బాగానే ఉంది. కానీ ఈ ఫోటోని చిన్న సైజులో చేసుకుందాం మనం. టెక్స్ట్ కూడా కొద్దిగా చిన్న. ఈ పోయింది అన్నదానికి కూడా క్వశ్చన్ మార్క్ ఇద్దాం. ఖాళీగా ఉంది కాబట్టి ఈ చెంబులో మన ప్రెగ్నెన్సీ స్కానింగ్ రిపోర్ట్స్ ఉన్నాయి కదా, అవి పెట్టుకుందాం. అంటే చూసే వాళ్ళకి కొద్దిగా ఏంటి ఏదో అయింది అయితే స్కానింగ్ లో అన్నట్టు జనాలకి అనిపిస్తుంది కాబట్టి మన దగ్గర ఫోటోలు ఉన్నాయి కాబట్టి దీన్ని క్రాప్ చేసుకుందాం. క్రాప్ చేసుకుని మళ్ళీ ఆ ఫోటో మీద క్లిక్ చేస్తే ఇక్కడ కార్నర్స్ అని ఉంటది, వెళ్తే అలా స్మూత్గా అయిపోద్ది. దీన్ని మళ్ళీ చిన్న సైజ్ చేసుకుని ఇది మనకి హైలైట్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఏదో జస్ట్ ఖాళీగా ఉంది కదా ప్లేస్ లో పెట్టుకున్నాం మనం. ఇందాక మనం వైట్ దాన్ని సెలెక్ట్ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోయి, అంటే ఈ స్ట్రోక్ అన్నిటికీ అప్లై అవుతే మొత్తం ఒకలాగే ఉంటది, జనాలు చూసే వాళ్ళకి కొద్దిగా నీట్ గా ఉంది, ప్రొఫెషనల్ గా ఉంది అనిపిస్తుంది అని. స్కానింగ్ రిపోర్ట్స్ స్కానింగ్ ఇది మనం ప్రెగ్నెన్సీ సంబంధించిన thumbnail కాబట్టి కొద్దిగా బాధతో చేస్తున్నాం కాబట్టి ఎమోజీస్ ఉంటాయి కదా, బాధతో వచ్చే ఎమోజీస్ అన్ని ఎమోజీస్ మీరు అంతా సెలెక్ట్ చేయలేనట్టుంటే కింద ఈ డిజైన్ పక్కన ఎలిమెంట్స్ అని ఉంది కదా, సెలెక్ట్ చేసుకుని సాడ్ ఎమోజీ సాడ్ ఎమోజీ తీసుకుని కొద్దిగా చేంజ్ చేశాను, ఇమేజ్ పెట్టాను. మిస్టేక్ అనే దాన్ని కూడా పెద్ద సైజ్ చేశాను. ఆ పైన నేను చేసా నేను చేసిన కింద ఏంటి అన్నదాన్ని కూడా సెంటర్లోకి వచ్చేలాగా, మిస్టేక్ దానికి పై దానికి సెంటర్లోకి వచ్చేలాగా పెట్టుకున్నాను. ఇక్కడైతే మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ ఉండేది కదా, అదైతే పెడతాం. సేమ్ ఇందాక ఎలిమెంట్స్లోకి వెళ్ళి ప్రెగ్నెన్సీ వైట్ కానీ బ్లాక్ కానీ శాచురేషన్ కానీ అంటే కలర్స్ కానీ ఇంకేమైనా చేంజ్ చేసుకోవాలంటే మన ఫోటోని మనం సెలెక్ట్ చేసుకుని ఆబ్జెక్ట్ అని ఉంది కదా, దాంట్లోకి వెళ్ళి బ్రైట్నెస్, సాచురేషన్, ఇంతే thumbnail ఎడిట్ చేసుకోవడం. ఇదంతా అయిపోయింది. కొద్దిగా ప్రొఫెషనల్ లుక్ రావాలంటే మీ ఛానల్ పేరు ఉంటుంది కదా, ఆ కింద ఇచ్చి పక్కన యూట్యూబ్ సింబల్ పెడితే కొద్దిగా ప్రొఫెషనల్గా ఉంటుంది. మనం యూట్యూబ్లో సెర్చ్ చేసినా ఎవరైనా చూసినా అలా అలాగే చేస్తే సేమ్ ఆ లుక్ ఖచ్చితంగా వచ్చేది. మనం ఎలా ఎడిట్ చేసినా ఆ కింద అది చిన్న చిన్న ఇవ్వడం వల్ల మన ఛానల్ లుక్ అని మారిపోద్ది, thumbnail లుక్ అని మారిపోద్ది అనమాట. మన థీమ్ మొత్తం వైట్ ఎల్లో కాబట్టి మనం కూడా వైట్ సెలెక్ట్ చేసుకుందాం. మళ్ళీ ఎలిమెంట్స్లోకి వెళ్ళి యూట్యూబ్ యూట్యూబ్ లోగో అంటే అండి చాలా ఈజీగా Canvaలో మన thumbnail అయితే ఎడిట్ చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీగా ఎడిట్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్యూచర్స్ మీకు కావాలనుకుంటే నేను ఎలిమెంట్స్లోకి వెళ్ళి కొన్ని కొన్ని అయితే తీసుకొచ్చాను కదా, అవి మీకు కొన్ని ప్రో ఫీచర్స్లో ఉండొచ్చు. నేనైతే ఇది ప్రో తీసుకున్నాను కాబట్టి అన్నీ నాకైతే ఈజీగా వచ్చేసినాయి. మనకి Canva pro cost నాలుగు వేలు ఉండొచ్చు, కానీ నేనైతే ఒక ఎనభై రూపాయలకే తీసుకున్నాను. Seventy rupees, seventy nine rupees అనుకుంటా. మీకు కూడా అది కావాలంటే కింద నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, ఒకసారి నాకు కాంటాక్ట్ అయితే నేను వాళ్ళ నెంబర్లు అయితే మీకు సెండ్ చేస్తాను అనమాట. వన్ ఇయర్ కలిపి ఎనభై రూపాయలు అనమాట, చాలా తక్కువ. అంటే షేర్డ్ అకౌంట్స్ అన్నమాట ఇవి, మీకు అయితే యూజ్ అవుతుంది. మీకు ఈ thumbnail editing అర్థమైంది అనుకుంటున్నాను. మన ఛానల్లో ఇంకా thumbnails ఉన్నాయి కదా, ఎలా ఎడిట్ చేశారో మీకు తెలియాలనుకుంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో చేయడానికి ట్రై చేస్తాను.
చూసారు కదా thumbnail చేయడం ఎంత ఈజీయో. ఇంత ఈజీ అంటున్నావు అక్క, నువ్వెందుకు నేర్చుకోలేదు అని అంటారేమో. ఇంత మంచి ఎడిటర్ని పక్కన పెట్టుకుని నేను నేర్చుకోవడం ఎందుకు, దండగ కదా. కాబట్టి మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఈక్వల్గా వర్క్ని అయితే షేర్ చేసుకున్నాం. నేనైతే వ్లాగింగ్ చేస్తాను, నేను చేసిన దానికి అన్ని మా హస్బెండ్ అయితే ఎడిటింగ్ చేస్తారు. కాబట్టి మేము వర్క్ని ఈక్వల్గా షేర్ చేసుకున్నాము. ఇంకా నేను ఎడిటింగ్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు, చాలా బాగా అయితే చేస్తారు ఎడిటింగ్. మీకు ఇంకా ఏమైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, ఆ వీడియో నేను చేస్తాను. మీకు ఈ ఈ వీడియో యూస్ఫుల్ అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Bye bye.
Bye bye.